హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trend creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి షిఫాన్ శారీస్ అండి. షిఫాన్ శారీస్కి సాటిన్ బోర్డర్స్ అనమాట. శారీ నెంబర్ 5. శారీ లెంత్ వచ్చేసి 5.2 to 5.5 length అయితే వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 249 రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే వితౌట్ బ్లౌజు కావాల్సిన వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రానే పడుతుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది వచ్చేసి మంచి వీట్ కలర్, ఇది శనగపిండి కలర్ అంటాం కదా, ఆ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా బాగుంటుంది. సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడం బాగుంటాయి, రెగ్యులర్ యూస్కి బాగుంటాయి, అలాగే డైలీ వేర్ బాగుంటాయి. ఎక్కడైనా వస్తే చిన్న మిస్ప్రింట్ కానీ ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. మనకి బ్లూ కలర్లోనే మార్బుల్ అనమాట. ప్యాటర్న్ అయితే జార్జెట్ మార్బుల్ వస్తుంది. ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి, డైలీ వేర్కి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలరు. ఇది కూడా చూడండి, కలర్ అయితే ట్రెండీగా ఉంటుంది. సింగిల్ వన్ కావాలి అన్న సింగిల్ వన్ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇలా క్రోషియో లైన్ అయితే వస్తుంది. ఇది కూడా అంతే. సారీ లెంత్ వచ్చేసి 5.2 to 5.5 length అయితే వస్తుంది. ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి లైన్స్ అనమాట, సిల్వర్ లైన్స్. ఓవరాల్గా ఇది కూడా బాగుంది. అండ్ బ్లూ కలర్లోనే, జార్జెట్ బ్లూ కలర్లోనే మనకి ఏంటంటే ఇలా అనమాట లైన్స్, ఎంబోజ్ లైన్స్ అయితే వస్తాయి. ఓవరాల్గా కాస్ట్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి, 249 షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ఇది వచ్చేసి బ్రాసో వస్తుంది, పట్టు బ్రాసో. శారీ కలర్ వచ్చేసి డార్క్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి ఇలా గోల్డెన్ షైనింగ్ అనమాట. లెంత్ చెప్పాను కదా, 5.5 నుండి 6 మీటర్లు ఉంటుంది. లాంగ్ ఫ్రాక్కి, లెహింగాకి, క్రాప్ టాప్కి అన్నిటికీ సెట్ అవుతుంది. సింగిల్ వన్ కావాలన్నా సింగిల్ వన్ తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా పడుతుంది. వితౌట్ బ్లౌజు 249. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది బాటిల్ గ్రీన్ అండి, లైట్ గ్రీన్ అనమాట. ఓవరాల్గా ఇది కూడా బాగుంది. రంగోలీ మెటీరియల్ వస్తుందండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. షిమ్మర్ అండి. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఒక్క ప్యాటర్న్తో ఒక ప్యాటర్న్కి మ్యాచింగ్ అనేది లేదు. షిమ్మర్ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి సెల్ఫ్ ఎంబోస్ చెక్స్ అండి. ఇవి యాక్చువల్గా అందరు 399 కూడా సేల్ చేస్తున్నారు. బట్ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, 249 అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి స్కిన్ కలర్. చూసారు కదా, కలెక్షన్ చాలా చాలా బాగుంది. That too very very reasonable అయితే వచ్చేసింది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.